అందరికీ నమస్కారం. నా పేరు పోతుల వీరబాబు, గొల్లపాలెం గ్రామ వార్డు మెంబర్ని. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గాన్ని మిగిలిన రెండు మండలాలను కాకినాడ మా జిల్లాలో కలపాలని జేఏసీ తరఫున, అలాగే అఖిలపక్ష నాయకుల తరఫున మేమందరం వారికి మద్దతు తెలపడం కోసం ఇంతమంది మేము పాల్గొన్నాము. మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. వారికి కూడా సునాయాసంగా ప్రయాణం చేయడానికి కానీ, ఏదైనా అధికారులను కలవడానికి కానీ కాకినాడ జిల్లా అయితే చాలా సులభంగా ఉంటుందని మా ఆలోచన. అలాగే గోదావరి వరదలు రావడం వల్ల వీరు అమలాపురం వెళ్ళాలంటే యానం చుట్టూ తిరిగి వెళ్ళాలి, లేదా మండపేట, రావులపాలెం నుంచి వెళ్ళాలి. వారు చాలా ఇబ్బందులు గురవుతూ ఉంటారు. దాని పూర్వకంగా మా ఉద్దేశం ప్రకారం వారిని కాకినాడ జిల్లాలో కలపడం మంచిదని మేము భావిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాంబాబు. అయితే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడంలో ఉద్దేశం ఏంటంటే, రామచంద్రపురం మండలాన్ని కాకినాడలో కలపమని ఆల్రెడీ లాస్ట్ టైం కాజులూరు మండలాన్ని కలిపేటప్పుడే చేయమని చెప్తే అప్పట్లో అది సాధ్యం కాలేదు. అది పరిస్థితులు ఏదైనా ఇప్పుడు ప్రత్యక్షంగా మేము చూస్తున్నాం. ఎందుకంటే ఒక పని కోసం అమలాపురం వెళ్ళాలి అంటే కనుక ఆ రోజంతా అది వృధా ప్రయాస. అది మనకి దగ్గరలో కాకినాడ ఉంది. కాకినాడలో కల్పించుకోగలిగితే కనుక అందరికీ అది అందుబాటులో ఉంటుంది. ఆ ఉద్దేశం మీదే మన రామచంద్రపురం జేఏసీ నాయకులందరూ కలిపి దీన్ని మీద యాజిటేషన్ తీసుకురావడం, దాని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన గొల్లపాలెంలో పెద్దలందరి సమక్షంలో, అలాగే మా కూటమి నాయకులు ప్లస్ దీనికి పార్టీలతో సంబంధం లేకుండా అందరి నాయకులతో కలిపి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చూసి కూటమి ప్రభుత్వం మనకందరికీ ఇప్పటికీ మంచి మంచి పనులే చేస్తుంది. దీన్ని కూడా చేసి ఇది ఇంకా మంచి ప్రభుత్వం అనిపించుకోవాలని హృదయపూర్వకంగా నేను కూటమి ప్రభుత్వ నాయకులు అందరినీ కోరుకుంటున్నాను.
ఈవేళ మన కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో అఖిలపక్ష సమావేశం నాయకులు, జేఏసీ నాయకులు రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని మరి కోరుతూ ప్రదర్శనగా కాజులూరు సెంటర్ నుంచి పోలీస్ స్టేషన్ సెంటర్ దాకా మరి ర్యాలీకి వెళ్తూ మరి ఈ ర్యాలీకి, ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించిన మరి మాగాపు అమ్మిరాజు గారికి, మరి సిద్ధు గారికి, అలాగే స్థానిక నాయకులైన సొసైటీ ప్రెసిడెంట్ గారు కృష్ణ గారు, గ్రామ సర్పంచ్ గారు పోతురాజు బాబురావు గారు, పెద్దలు తోట కృష్ణ గారు, మరి పోతుల వీరబాబు గారు, కాలేజీ అధినేత చెల్లిపోయిన రాంబాబు గారు, శ్రీకాకతీయ యజమాని వారు వద్ది వీరబాబు గారు, నానాజీ గారు, మరి మొదలగు వారు నాయకులంతా సంఘీభావం తెలుపుతూ మరి రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో విలీనం చేయమని ఇంత పెద్ద కార్యక్రమానికి విచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు తోటకృష్ణ, గొల్లపాలెం గ్రామం. అఖిలపక్ష జేఏసీ అఖిలపక్ష పిలుపు మేరకు ఈరోజు గొల్లపాలెం గ్రామంలో కాజులూరు మండల విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు, కార్మికులు, నాయకులు, అన్ని పార్టీలు, రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎంప్లాయీస్ మొత్తం అందరూ ఈ ర్యాలీలో పాల్గొని చాలా విజయవంతంగా పాల్గొన్నారు. ముఖ్యంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ మండలంలో, కాకినాడ జిల్లాలో కలపాలని చెప్పేసి అందరి కోరిక. ఈ కోరిక మేరకు అందరూ ర్యాలీ నిర్వహించారు. అమలాపురం వెళ్ళాలంటే చాలా ఇబ్బందులతో ఉన్నాయి. చదువుకున్న వాళ్ళకి కానీ, ఒకవేళ చదువు లేని వాళ్ళకి కానీ వెళ్ళాలంటే, ఏ కార్యక్రమం అమలాపురం వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నది. అదే జిల్లా ఇక్కడ రామచంద్రపురానికి దగ్గరగా ఉంది కాబట్టి కాకినాడ జిల్లాలో కలపాలని అన్ని నాయకులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా కోరుతున్నారు. ధన్యవాదాలు.
నా పేరు పోతురాజు బాబు, గొల్లపాలెం ఎక్స్ సర్పంచ్ని. మరి జిల్లాల విభజించడం జరిగింది. అందులో భాగంగా మరి రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని అందరి అభిప్రాయం. ఎందుకంటే అమలాపురం వెళ్ళాలంటే ఒక 50-60 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మనకి కాకినాడ నుంచి 13 కిలోమీటర్లు, 14 కిలోమీటర్ల దూరం ఉంది కాబట్టి అందులో కలిపితే ఈ పరిపాలన బాగుంటుంది, ప్రజల కోరిక మేరకు కూడా బాగుంటుందని అభిప్రాయం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి వారు దీన్ని తీసుకుని కలపాలని మరి మనం చేస్తే చాలా.